చూడొచ్చు, one time watch. Background background score highlight సినిమాకి.
చాలా బాగుంది, చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది, విజన్ బాగుంది. సెకండ్ హాఫ్ గురించి ఏమన్నా వినుండొచ్చు కానీ బట్ పవన్ కళ్యాణ్కి ఎలివేషన్స్ మాత్రం బాగా ఇచ్చారు. And more over music, visualizations, costumes అన్నీ కేక.
బాగుంది సినిమా, చాలా బాగుంది, సూపర్ ఉంది.
హరిహర వీరమల్లు అంటే తెలిసిందేగా, పవర్ స్టార్ pawan kalyan ఏది చేసినా సూపర్ హిట్. మన power star Pawan Kalyan Harihara Veeramallu super hit, super hit. మన హరిహర వీరమల్లు అంటే అందరికి తెలిసిందే, వినాలి. వీరమల్లు మాట చెప్తే వినాలి. Thank you.
Telugu super acting Pawan Kalyan
movie బాగుంది.
పూనకాలు
బాగుంది,
చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
అంతా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
ఓకే, డైరెక్షన్ ఎంత ఉంది?
అంతా బాగుంది.
విఎఫ్ఎక్స్ ఎలా అనిపించింది?
సూపర్ ఉంది భయ్, ఎక్సలెంట్ ఉంది. అండ్ pawan kalyan గారి లుక్స్ అండ్ మా అది యాక్టింగ్ అందరి బాగుంది. అండ్ హిందూ ధర్మం హిందూ ధర్మానికి కొద్దిగా రిలేటివ్ ఉంది. మనం కూడా హిందూ ధర్మానికి సపోర్ట్గా ఉండి మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తావు?
pawan kalyan గారి లుక్స్, యాక్టింగ్, నిధి అగర్వాల్ అండ్ మన హిందూ ధర్మానికి ఎట్లా ఉండాలనేది ఎలా చూడాలి.